Kids early morning sleep disturb చేసి వాళ్ళని ఎక్కడికన్నా ట్రావెల్కి తీసుకెళ్లాలంటే నిజంగా తలనొప్పి. ఆ ఎఫెక్ట్ డే మొత్తం ఉండిద్ది. కానీ తప్పదు, ఏదైనా ఫంక్షన్స్కి ముందు వెళ్ళకపోయినా అట్లీస్ట్ ఆ రోజన్నా వెళ్ళాలి. ఇంటికి reach అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఈ పిల్లేమో ఆడడం స్టార్ట్ చేసేసింది. నేనైనా రెడీ అవుదామని ఫస్ట్ ఫేస్ కి Faces Canada strobe cream apply చేసా. దీంట్లో షీ బటర్, హైలురానిక్ యాసిడ్ ఉండటం వల్ల instant glow and all day hydration ఉంటుంది. తర్వాత హైడ్రా మ్యాట్ ఫౌండేషన్ ని స్ట్రోబ్ క్రీమ్ లో మిక్స్ చేసి అప్లై చేసుకున్నా. ఇది three in one foundation, moisturizer, sunscreen, ten hours long stay ఉంటుంది. అండ్ నా favourite Faces Canada Comfy Wow matte lipstick. ఇది just two ninety nine rupees. Budget ఫ్రెండ్లీయే కాకుండా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. పిగ్మెంటెడ్ లిప్స్ కి బాగుంటది. Food proof and transfer proof కూడా. ఇంకా మంచి ఎండలో స్టార్ట్ అయ్యాము function కి. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే. అంత ఎండున్నా కక్కా ముక్క టేస్ట్ బాగుంటే వదులుతామా, ఫుల్ గా లాగిచ్చేసాను. దొరికిందే ఛాన్స్ అని మా మిన్నీ కూడా ఐస్ క్రీమ్ తినేసింది. ఇంకా అలా కాసేపు టైం స్పెండ్ చేసి రిటర్న్ అయ్యాము. స్టిల్ నా మేకప్ మటుకు చాలా బాగుంది. ప్రొడక్ట్స్ కావాలంటే scan the Q R code available on Purplle dot com. Bye.